Mega Family అల్లు కుటుంబం మధ్య వివాదం రోజు రోజుకి ముదురుతుంది. ఏపీ అసెంబ్లీ ఎన్నికల వేళ ఈ రెండు ఫ్యామిలీల మధ్య విభేదాలు తారాస్థాయికి చేరిన సంగతి తెలిసిందే. పిఠాపురం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసిన janasenani pawankalyan కి మద్దతు తెలుపుతూ ram charan అక్కడికి వెళ్లారు. అయితే అదే రోజు అదే సమయానికి allu arjun నంద్యాల వైసీపీ అభ్యర్థి శిల్పా రవిచంద్రకు సపోర్ట్ చేయడానికి అక్కడికి వెళ్లడం మెగా ఫ్యాన్స్ను ఆశ్చర్యపరిచింది. తన ఫ్రెండ్ అయిన రవిచంద్రకి మద్దతు ఇవ్వడానికి వచ్చానంటూ బన్నీ పైకి చెప్పినా సరే pawan kalyan కోసం పిఠాపురం ఎందుకు వెళ్లలేదని మెగా ఫ్యాన్స్ గట్టిగానే సోషల్ మీడియాలో ఫైర్ అయ్యారు. దీనిపై అదే రేంజ్లో allu arjun అభిమానులు కూడా రియాక్ట్ అయ్యారు. అయితే తాజాగా మరోసారి ఈ రెండు ఫ్యామిలీల మధ్య విభేదాలు తెరపైకి వచ్చాయి. తాజాగా ఆంధ్రప్రదేశ్ మంత్రిగా pawan kalyan ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగింది. దీనికి Mega Family తరపున దాదాపు అందరూ హాజరయ్యారు. కానీ allu family నుంచి ఎవరూ రాలేదు. ఇంతవరకు పక్కన పెడితే ఈ కార్యక్రమం వేళ mega hero Sai Dharam Tej social మీడియాలో బన్నీని అన్ఫాలో చేశారు. ఇటు ఇన్స్టాగ్రామ్ అటు ట్విట్టర్లో కూడా అల్లు అర్జున్ని అన్ఫాలో చేశాడు సాయి తేజ్. అయితే అల్లు శిరీష్ను మాత్రం ట్విట్టర్లో ఫాలో అవుతున్నారు sai dharam tej. ఈ విషయం సోషల్ మీడియాలో వైరల్ కాగానే మరోసారి మెగా ఫ్యాన్స్ వర్సెస్ అల్లు అభిమానులు వార్ మొదలైంది. బన్నీకి ఇలా కావాల్సిందే, Mega Family దూరం పెట్టడంలో తప్పులేదు అంటూ మెగా ఫ్యాన్స్ పోస్టులు పెడుతున్నారు. మరోవైపు సాయి తేజ్ అన్ఫాలో అయినంత మాత్రాన మా బన్నీకి ఫరకేం పడదు అంటూ allu arjun అభిమానులు కూడా రియాక్ట్ అవుతున్నారు. మొత్తానికి sai dharam tej చేసిన అన్ఫాలో మరోసారి రెండు కుటుంబాల మధ్య విభేదాలు ఉన్నాయనే వార్తలకి బలాన్ని ఇచ్చింది. ఇక పుష్ప టూ రిలీజ్ కోసం బన్నీ ఫ్యాన్స్ ఆతృతగా ఎదురుచూస్తుంటే ఈ సినిమాను కూడా బ్యాన్ చేస్తామంటూ మెగా అభిమానులు వార్నింగ్ ఇస్తున్నారు. మెగా ఫ్యాన్స్ ఎవరూ ఇక బన్నీకి సపోర్ట్ చేయరంటూ కమెంట్లు పెడుతున్నారు. మరి ఈ గొడవ ఎక్కడి వరకు వెళ్తుందో చూడాలి.